తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోల ప్రకటించెదా. నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోల ప్రకటించెదా.
Praise the Lord. Hallelujah. మరొకసారి రెండు చేతులు పైకి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా నమ్మదగిన దేవుడు అండి. శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తున్న దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఆయన మన మధ్యలో సజీవుడై సంచరిస్తున్న దేవాతి దేవునికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుస్తాం. Praise the Lord. ఈ సమయంలో దయచేసి గమనించండి, పాటల అనంతరం మన మధ్యలో సాక్ష్యాలు తీసుకోబడతాయి. కాబట్టి సాక్ష్యాలకు సిద్ధపడుతున్న వారు మీరు త్వరగా త్వరగా జూమ్లోకి వచ్చి మీ సాక్ష్యాలకు సిద్ధపడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్కువ సమయం మన మధ్యలో ఉండదు కాబట్టి మీరు త్వరగా త్వరగా ఒక రెండు మాటల్లో అన్మ్యూట్ చేసుకొని వచ్చిన వెంటనే ఈ గడిచిన యాభై రోజుల ఉపవాస ప్రార్థనలో మీరు ఏ విధంగా మేలు పొందుకున్నారు, ప్రతిరోజు ప్రార్థనల ద్వారా ఏ విధంగా బలపరచబడ్డారు, లైవ్ ద్వారా మీరు చాలామంది ప్రతిరోజు ఆదరించబడతా ఉన్నారు, లైవ్ మీకు ఎలా అనిపిస్తుంది, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ పంచుకోవచ్చు. ఈ సమయంలో అలాంటి వారు సిద్ధపడతా ఉండండి. పాటల అనంతరం సాక్ష్యాలు తీసుకోబడతాయి. ఈ సమయంలో మనందరం కలిసి మన గొప్ప దేవుడు, సృష్టికర్త, నమ్మదగిన దేవుని మనందరం కలిసి పాడుతూ ఆయన నామాన్ని మహింపరుస్తామా? ఆయన మృతులను సైతం సజీవులుగా ఆ చేసే గొప్ప దేవుడు అండి, నమ్మదగిన దేవుడు, నీటిని ద్రాక్షరసముగా మార్చిన గొప్ప దేవుడు. మన ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయన ఆశ్చర్యకరుడు, గొప్ప దేవుడు. పాడదామా? సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును. మనందరం కలిసి పాట, అందరికి వచ్చిన పాట కాబట్టి చప్పట్లు కొడుతూ స్తోత్రం. Praise the Lord.
సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సర్వలోకనాథ సకలం నీవేగా, సర్వలోక రాజా సర్వము నీవేగా, సన్నుతిల్తుము అనునిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును.
అందరం సంతోషంగా నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. Praise the Lord. చప్పట్లు కొడుతూ అందరం కలిసి.
గానాన్ వివాహములో.